మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. స్పెషల్ చూపిస్తాను చూడండి. అందరూ బాగున్నారా? కళాగారు, శ్రీకళ గారు, గుడ్ మార్నింగ్.
Good morning.
ఏ ఎన్నింటికి లేచారు ఈరోజు?
నాలుగు నాలుగు
నాలుగు. నేను ఎప్పుడు లేచాను?
నువ్వు ఆరు.
ఆరు. ఓకే. ఏంటి ఇవాళ స్పెషల్? మా సబ్స్క్రైబర్స్కి, మా ఫాలోవర్స్కి మీరే చెప్పాలండి. ఏంటి ఇవాళ ఇన్ని రకాల వంటలు చేస్తున్నారు?
అంటే ఎలా శుక్రవారం కదా, తిరుపతమ్మ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు, మా మాలేసుకున్నారు.
తిరుపతమ్మ స్వాములు అంటే పెనగంచిపూలు దేవస్థానం, కృష్ణా జిల్లా.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం భిక్ష.
ఏంటిది?
ఈ సంవత్సరం కూడా పెడదామని ఇలా పొద్దున సేమియా చేసిన, ఇప్పుడు కర్రీస్ చేస్తున్నా.
ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కూడా మేము అమ్మవారి మాల వేసుకున్న వాళ్ళకి, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళకి మాకు వీలున్నంత వరకు స్వాములకి భిక్ష పెడుతూ ఉంటాము. శాయశక్తులు అన్ని రకాలుగా శ్రీకళ ఒక్కతే ఒక్కతే చీకట్లేసి వంటలు చేస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు వచ్చేసి స్పెషల్ ఏం చేస్తున్నారు స్వాములకి? ఈరోజు స్పెషల్ ఈ సంవత్సరం
సేమియా అంటే సేమియా చేసిన పులిపోయాలు,
పొద్దునపూట సేమియా వచ్చి సాగిపోయారు స్వాములు.
ఆలుగడ్డ ఫ్రై చేసిన ఉడకబెట్టి, బచ్చల కూర టమాటా పప్పు, మనకి తాలింపు ఎట్లా ఉడికి ఆడబెట్టి ఉడికింది.
ఆలుగడ్డ ఫ్రై ఏది? ఇది
పైన పొయ్యి మీద పప్పుచారు ఉంది.
ఓకే. పొయ్యి మీద కట్టె పొయ్యి మీద పప్పు చారు, వంకాయ, ఇంకా ఏది?
ఇది వంకాయ, చిక్కుడుకాయ టమాటా వండిన.
ఆహా, చిక్కుడుకాయ టమాటా. ఓకే, చిక్కుడుకాయ టమాటా.
ఇది పరవన్నం.
పర్వాలేదు, నీ స్వీట్ ఎందుకు స్వీట్ దానిగా అయితే.
ఈ సేమియాలకి సేమియా దీని టైం కూడా లేదు. ఇది పప్పు పచ్చలకూర టమాటా వండి తాలింపు పెట్టాలి.
ఓకే, అది పచ్చిపప్పు.
ఇది ఉత్తపప్పు తీసిన అట్లా పచ్చళ్ళు ఉన్నాయి కాబట్టి ఒక ఐటమ్ ఇద్దాం తీసిన.
పచ్చళ్ళు ఏం పచ్చళ్ళు?
ఎర్ర చట్నీ, టమాటా చట్నీ
ఎర్ర చట్నీ, టమాటా చట్నీ. మొత్తం ఒకసారి చెప్పు, సామాన్కి ఏం పెడుతున్నావు, ఎన్ని రకాలు చేస్తున్నావు పొద్దున పూట నుంచి
అన్నీ కాదు లెక్కేసి తెలుస్తుంది ఎన్ని రకాలు అయింది.
అందాజు చెప్పు.
అందాజు మూడు కర్రీస్, రెండు చట్నీలు.
మూడు కర్రీసు, రెండు చట్నీలు. ఆహా, ఆలుగడ్డ కూర, వంకాయ కూర, చిక్కుడుకాయ టమాటా, పప్పు, రెండు చట్నీలు. ఓకే. ఇంకా ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ పులిహార, పులిహార, చిప్సులు.
పులిహార పరవాన్నం, పరవాన్నం సిక్స్
చిప్సులు కదా కొన్ని గట్టిగా ఉంటున్నాయి కదా, చూసుకో.
చూద్దాం.
సాయంత్రం ఏంటి?
సాయంత్రం అల్పాహారం ఉంటే ఇడ్లీ, బోండా, ఉప్మా.
ఓహో, సాయంత్రం కూడా ఒక్కదానే చేస్తే ఎవరిని పిలుచుకోవచ్చు తోడు
అవసరం లేదు, చేసుకున్నాను చేసుకుంటా చేసుకుంటా.
చేసుకునేంత ఉంది. పొలం కాడ పని ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ మా నాన్న అది చూడు చేనికి.
ఇప్పుడు చేయని పోవాలి ఒక గంట సేపు, టైం లేదు నాకు.
ఇప్పుడు మళ్ళీ ఇంత హడావిడిలో ఇన్ని రకాల సావు,
పోనీ ఇక్కడ రేపు ఫంక్షన్ పోవాలి, మరి రేపు ఫంక్షన్ పోవాలి.
ఇంత హడావిడిలో ఇన్ని రకాల ఐటమ్స్ చేసుకుంటాం, మళ్ళీ చేనికి పోవాలా, రేపు ఫంక్షన్ పోవాలా, ఇంత ఎందుకు అలా ఇంత టెన్షన్ అని చెప్పు.
తప్పదు, ఒకసారి అన్నీ అట్టే వస్తాయి, ఒకసారి అన్నీ అట్టే వస్తాయి.
పోతాను
కళ్ళం కాడికి పోవాలి ఒక గంట సేపు.
మిరపకాయ మరి ఆ పై పంట పడుతుంది.
నువ్వు ఇక్కడ నా అది ఆఫ్ చేస్తే నేను మిక్సీ పడతా, మిక్సీ పడతా మిక్సీ.
ఓ, నేను వీడియో తీయడం అవుతుందా? పట్టుకోలే. చూశారుగా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అమ్మో పాపం కళ ఒక్కతే చీకట్లేసి ఇన్ని ఒక వంటలు ఎట్లా దగ్గుకుంటా ఎట్లా చేస్తుంది ఏంది కాదు. దానికి దీని ఓపిక. మా భార్య గురించి ఒకటే మాట చెప్తా ఫ్రెండ్స్, అందమైన భార్య దొరకటం కన్నా బాధ్యతతో కూడిన భార్య దొరకటం గొప్ప. నాకు అది దొరికింది చాలా సంతోషం. స్వామి శరణమయ్యప్ప, నమో వెంకటేశాయ, గోవింద. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓ.